అందరూ బాగుండాలి, అందులో మనం కూడా ఉండాలి. చూడండి, మనము గొప్ప గొప్ప వాళ్ళందరినీ పిలిచి విందు భోజనాలు చేసి వెళ్దురు రండి అని చాలా ప్రేమతోనే ఆహ్వానిస్తాం. కానీ నిజంగా ఇక్కడికి వెళ్ళినప్పుడు చాలా ఆనందంగా అనిపించింది. నిజంగా గొప్ప గొప్ప వాళ్ళని పిలిచి విందులు ఇవ్వడం కాదండి, గొప్ప మనసున్నటువంటి వాళ్ళు ఇదిగో ఇలాంటి గొప్ప పనులు చేస్తూ ఉంటారు. చూడండి, చాలా అనాథాశ్రమాలు ఉన్నాయి, వృద్ధాశ్రమాలు ఉన్నాయి కదా. అక్కడికి వెళ్ళి మనము ఇలా ఒక్క పూట భోజనం పెట్టిన వాళ్ళు చాలా ఆనందపడతారండి నిజంగా ప్రేమతో. మీకు నేను షార్ట్ వీడియోలలో కూడా నేను అప్లోడ్ చేస్తూ ఉంటాను. అక్కడ ఉన్నటువంటి వృద్ధులు ఎవరు లేనటువంటి వాళ్ళు కాదండి, అందరూ ఉన్నటువంటి వాళ్ళే. కానీ బంధాలు బంధుత్వాలు మరిచి వాళ్ళని ఒక అనాథలుగా మార్చినటువంటి వాళ్ళ కూతుర్లు, వాళ్ళ కొడుకులు. చూడండి, చాలా బాధగా అనిపించింది నిజంగా అక్కడికి వెళ్ళి వాళ్ళతో స్పెండ్ చేసినప్పుడు చాలా ఆనందంగా కూడా అనిపించింది. చూడండి, మీరు ఎవరికైనా ఏదైనా ఆఫర్ చేయాలనుకున్నప్పుడు గొప్ప మనసు చేసుకొని చూడండి, మీ పుట్టినరోజులు, మీ పెళ్ళి రోజులు, మీకు ఏదైనా మీ సంతోషాన్ని, ఏదైనా మీకు ఉద్యోగం వచ్చినప్పుడు, ఏదైనా సాధించినప్పుడు మీకు పది మందికి చేతులు కడిగించాలని అనుకుంటారు కదా, I mean పది మంది కడుపు నింపాలని అనుకుంటారు కదా. అప్పుడు మీరు ఇలాంటి ప్లేస్లకి వెళ్ళండి, వాళ్ళతో స్పెండ్ చేయండి. వాళ్ళు బంధాలు బంధుత్వాలు మరిచి వీళ్ళని అనాథలుగా చేశారు. కానీ వీళ్ళు మాత్రం వాళ్ళ కొడుకులు కూతుర్ల కోసం, వాళ్ళ కుటుంబాల కోసం ఆలోచిస్తూనే ఉన్నారు. మేము అక్కడికి వెళ్ళినప్పుడు మమ్మల్ని అందరినీ చూసి మీరే మా వాళ్ళు అని వాళ్ళు ఆనంద బాష్పాలు వెదజల్లారండి. అప్పుడైతే చాలా పెయిన్ఫుల్ అనిపించింది నిజంగా. చూడండి, వాళ్ళు తింటూ ఉంటే మనకి ఎంత సంతోషంగా అనిపిస్తూ ఉంటుందో కదండి. మిగిలిన మొత్తం వీడియో చూడండి, ఇది అందరూ చూడాలి, నేర్చుకోవాలి. అమ్మా నాన్నల్ని ఇలా ఇలా అనాథల్ని చెయ్యొద్దు అనేది మనం ఈ వీడియో తీయడం వెనుక సంకల్పం అన్నమాట. ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫీలింగ్ని కమెంట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఓకేనా అండి? ఎంతోమందికి షేర్ చేయాలంటే చూసిన ప్రతి ఒక్కరు కూడా ఒక్క లైక్ చేయడం వల్ల ఎంతోమందికి ఇది సజెస్ట్ అవుతూ ఉంటుంది. ఓకేనా? Thank you అండి.
ఇల్లు ఉన్నాయి ఇక్కడ, పెద్ద పెద్ద బిల్డింగ్లు.
పెట్టొద్దా మరి అమ్మా?
ఉమ్.
అల్లుళ్ళు దగ్గరికి రాని.
ఏమైందమ్మా?
ఐదుగురు ఆడపిల్లలు అయితే దగ్గరికి రానియటండి అల్లుళ్ళు.
ఉహుం.
ఏం చేస్తాము?
అదే అదే. ఎందుకు అల్లుళ్ళకి మీరు ఏమన్నా ఇవ్వలేదనా ఏంటి మరి?
ఏముంది, ఇయ్యటానికి రెక్కల మీద బతుకోవాలని సాగినా పెళ్ళిళ్ళు చేసిన అన్ని బాధ్యతలు అయితే తీరినలే కానీ మాకు ముద్ద పెట్టేవాళ్ళు లేరు ఇప్పుడు.
ఆహా. అదే.
అందుకనే ఇగో
అమ్మాయిని ఇచ్చారు, ఇంకా అంతకంటే ఏం కావాలి అల్లుళ్ళకి కదా.
అంతే మరిగా.
ఆ.
అల్లుళ్ళు ఎవళ్ళు దగ్గరికి రానిస్తారు, ఎవరు రానిరు. ఇద్దరు కొడుకులమ్మా, ఒక కొడుకు చచ్చిపోయిండు, ఒక్కడున్నాడు కానీ నిప్పులు కొంపటది.
ఆ. అదే అదే. ఆహా.
అయిపోయింది. ఎందుకు ఎక్కడో
ఏడవద్దు.
ఏడవద్దు.
ఏడో
ఏడవకండి.
ఆ, ఆ,